భారతీయ వాస్తు శిల్పకళ అభివృద్ధికై మొఘలులు చేసిన కృషిని వివరించండి అని అడుగుతున్నారు. Hello everyone, welcome to Sairam Sampathrao Education. My name is Sairam Sampathrao. ఎలా ఉన్నారు అందరూ? TGPSC Group 1 Mains Telugu medium answer writing సంబంధించి ఈరోజు మనం ఈ క్వశ్చన్ గురించి డీటెయిల్గా, కాంప్రహెన్సివ్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి ప్రశ్నలకు సమర్థవంతంగా ఏ విధంగా జవాబు రాయాలి, ఏ విధంగా డయాగ్రామ్స్ని, ఇల్యూస్ట్రేషన్స్ అనేటటువంటివి కూడా ఉపయోగించగలగాలి మన సమాధానంలో, అండ్ దాంతోపాటుగా ఉదాహరణలు ఏవైతే ఉంటాయో వాటిని ఎంత చక్కగా రాయొచ్చు, అండ్ దాంతోపాటు కీవర్డ్స్, కీలకమైన పదాలు ఏవైతే ఉంటాయో వాటిని సబ్ హెడ్డింగ్స్గా, ఉపశీర్షికలుగా వాడుతూ ఎంత అద్భుతమైనటువంటి సమాధానాన్ని మనం రాయొచ్చు అనే విషయాన్ని మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రశ్న గమనించండి, ఏమంటున్నారు? భారతీయ వాస్తు శిల్పకళ అభివృద్ధి ఏదైతే ఉందో, దీని యొక్క వికాసం ఏదైతే ఉందో దాని కొరకు మొఘలులు చేసినటువంటి కృషిని చెప్పమంటున్నారు. మరి ఇలాంటి ఒక ప్రశ్న ఇచ్చారంటే దాని అర్థం ఏంటి? మొఘలులు తప్పకుండా భారతీయ వాస్తు శిల్పకళకు, ఇండియన్ architecture కు గణనీయమైనటువంటి సేవ చేసి ఉండాలి, ఎంతో ప్రత్యేకత ఏదైతే ఉందో దాన్ని తీసుకొచ్చి ఉండాలి, అవునా? సో దాన్ని మనం చక్కగా పరిచయంలో మెన్షన్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, మనం ప్రముఖ చరిత్రకారుల యొక్క అభిప్రాయాలు కానీ, వాళ్ళ యొక్క వ్యాఖ్యానాలు అవ్వచ్చు, వాళ్ళ యొక్క ఆలోచనలు అవ్వచ్చు, వాటితో సమాధానాన్ని మొదలు పెడితే చాలా అందంగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుందమ్మా. ఎక్కువ మార్కులు పడే అవకాశం ఉంటుంది. వేరే వాళ్ళ సమాధానాలతో పోలిస్తే మన సమాధానం ఇంకాస్త అందంగా తయారవుతుంది, అంతేనా? మరి పరిచయం అనేటటువంటిది రాసేటప్పుడు మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాల గురించి చెప్తాను చూడండి. మనం రాసే జవాబు యొక్క పరిచయం ఏదైతే ఉందో చాలా చిన్నదిగా ఉండాలి. 1-2 వాక్యాలలో తప్పకుండా కంప్లీట్ అయ్యేలాగా, పూర్తయ్యేలాగా మనకి తప్పకుండా ఉండాలి. అండ్ దాంతోపాటు ప్రశ్న ఏదైతే ఉందో దాన్ని అనుసంధానిస్తూ, అనుసరిస్తూ, అనుబంధంగా, రెలవెన్స్ అనేటటువంటిది వెరీ ఇంపార్టెంట్, అనుబంధంగా పరిచయం రాసేటటువంటి ప్రయత్నం చేయాలి. మరి అనుబంధంగా నా పరిచయం ఉంది అని చెప్పడానికి, రెలవెంట్గా ఉందని చెప్పడానికి ఏం చేస్తారు? ప్రశ్నలో వాడబడినటువంటి కీలక పదం ఏదైతే ఉందో దాన్ని కాన్షియస్గా చాలా జాగ్రత్తగా మన పరిచయంలో వాడేటట్టు చూసుకోవాలమ్మా. సో ఇక్కడ చూడండి, ఎంతో చక్కనైనటువంటి పరిచయాన్ని మనం రాయడం అనేది జరిగింది. ప్రముఖ చరిత్రకారుడు ఆర్నాథ్ వ్యాఖ్యానించినట్లుగా మొఘల్ వాస్తుశిల్పం అనేది ఇండో ఇస్లామిక్ వాస్తుశిల్ప సంప్రదాయానికి కొనసాగింపుగా మొదలయ్యి మొఘల్ చక్రవర్తుల సామ్రాజ్యవాద పటిమ మరియు వారి ఆదరణతో తర్వాత కాలంలో ఉన్నత శిఖరాలకు చేరుకుంది. సో మొదటి వాక్యంలో ఎంతో చాకచక్యంగా మనం ఏం చేశాము? మొఘల్ వాస్తుశిల్ప శైలి ఏదైతే ఉందో దాని పరిణామ క్రమం గురించి చాలా అందంగా మనం మెన్షన్ చేయడం అనేది జరిగింది. అండ్ దాంతోపాటుగా ప్రముఖ చరిత్రకారుడైనటువంటి ఆర్నాథ్ యొక్క వ్యాఖ్యని, అతని ఆలోచనల్ని మనం ఇక్కడ జోడించడం అనేటటువంటి జరిగింది, అవునా కదా? సో చూడండి, మొఘల్ వాస్తుశిల్పం అనేది ఎలా మొదలైంది? ఇండో ఇస్లామిక్ వాస్తుశిల్ప సంప్రదాయం ఏదైతే ఉందో దానికి కొనసాగింపుగా మొదలవ్వడం అనేది జరిగింది. అండ్ దాంతోపాటు మొఘల్ చక్రవర్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పోషణ వల్ల, వాళ్ళ ఆదరణ వల్ల ఉన్నత శిఖరాలకు చేరుకుంది అన్నాం. ఇండో ఇస్లామిక్ లేదా హిందూ ఇస్లామిక్ వాస్తుశిల్ప శైలి అనేటటువంటిది ఎప్పుడు భారతదేశంలో అడుగు పెట్టడం అనేది జరిగింది? ఎప్పుడైతే క్రీస్తు శకం 7వ శతాబ్దంలో మహమ్మదీయ దండయాత్రలు ఏవైతే ఉంటాయో అవి స్టార్ట్ అవ్వడం అనేది జరిగిందో, మొదలవ్వడం అనేది జరిగిందో, ఈ ముస్లిం దండయాత్రల తర్వాత భారత ఉపఖండం ఎప్పుడైతే మహమ్మదీయుల యొక్క పాలనలోకి రావడం అనేటటువంటి జరిగిందో, అప్పటి రాజులు వాళ్ళ అభిరుచులు, వాళ్ళ యొక్క ఆలోచనలకి అనుగుణంగా నాటి భారత సమాజంలోనూ సంస్కృతిలోనూ సాహిత్యం, కళ, వాస్తుశిల్ప శైలి మొదలైన వాటిలో చాలా మార్పులను తీసుకురావడం అనేటటువంటి జరిగింది. వాళ్ళు మార్పులను తీసుకొచ్చినప్పటికీ కొన్ని ప్రాంతీయ లక్షణాలు అనేటటువంటివి కలిగి ఉండడం వల్ల దాన్ని ఇండో ఇస్లామిక్ వాస్తు నిర్మాణ శైలి అనేటటువంటి పేరుతో పిలుస్తాం. సో మొఘల్ వాస్తు శైలి ఏదైతే ఉందో అది ఇండో ఇస్లామిక్ వాస్తుశిల్ప సంప్రదాయానికి కొనసాగింపుగానే మొదలైనప్పటికీ మొఘల్ చక్రవర్తులు వాళ్ళ సామ్రాజ్యవాద పటిమ ఏదైతే ఉందో, వాళ్ళ సామ్రాజ్యవాద శక్తి ఏదైతే ఉందో దాన్ని చూపించుకోవడానికి ఇంకా ఈ architecture ని చాలా బాగా ఉపయోగించుకోవడం అనేటువంటి జరిగింది. అండ్ వాళ్ళ ఆదరణ వల్ల వాస్తుశిల్పం ఏదైతే అది ఉందో అది ఉన్నత శిఖరాలకు చేరుకుంది అనే విధంగా మనం చెప్పొచ్చు. 16వ శతాబ్దంలో ఓ గొప్ప సామ్రాజ్య నిర్మాతలుగా ఎదిగిన మొఘలులు పర్షియన్ లేదా పారసీక, మధ్య ఆసియా మరియు దేశీయ శైలుల కలయికతో ఒక ప్రత్యేకమైన శైలికి పునాది వేశారు అనే విధంగా మనం మొఘల్ వాస్తుశిల్ప శైలి యొక్క ప్రత్యేకత ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడుతూ మనం ఎంత చక్కగా పరిచయం రాసామో చూడండి అమ్మ. The best content team, Andhra తెలంగాణకు చెందినటువంటి యూనివర్సిటీస్తో అనుబంధంగా ఉన్నటువంటి కంటెంట్ టీం ఎవరైతే ఉంటారో వాళ్ళు తెలుగు మోడల్ ఆన్సర్స్ మీద కంటిన్యూస్గా వర్క్ చేస్తున్నారు. క్వాలిటీ విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులతో పాటుగానే తెలుగు మీడియం అభ్యర్థులకి యూపీఎస్సి స్టాండర్డ్ గైడెన్స్ అనేటటువంటిది అందాలి, ఆ స్టాండర్డ్ కంటెంట్ వాళ్ళకి తప్పకుండా అందించాలి అనేటటువంటి ఏకైక లక్ష్యంతో మన ఆర్గనైజేషన్, మన తెలుగు మీడియం టీం చాలా కష్టపడుతున్నారమ్మా. ఆ క్వాలిటీ మీకు తెలుస్తుందని అనుకుంటున్నాను. సో ఇప్పుడు ముఖ్య విషయంలోకి వద్దాం. ముఖ్య విషయాన్ని ఏం చేయాలి మనం? ముఖ్యమైనటువంటి కీలకమైన పదాలు ఏవైతే ఉంటాయో వాటిని సబ్ హెడ్డింగ్స్గా, ఉపశీర్షికలుగా వాడుతూ మనం చాలా చక్కని సమాధానాన్ని రాయొచ్చు. మొదట అద్భుత స్మారక నిర్మాణాలు, అది కీలకమైన పదం, దాన్ని సైడ్ హెడ్డింగ్ కింద పెట్టాం. దానికి ఉదాహరణగా ముఖ్యమైనటువంటి మొఘల్ కట్టడాలు ఏవైతే ఉంటాయో వాటిని ప్రస్తావిస్తే బాగుంటుంది. మొదట హుమయూన్ సమాధి అనేటటువంటి చూడండి. భారతదేశంలోనే మొఘల్ శైలిలో భారీ సమాధుల నిర్మాణం హుమయూన్ సమాధితో మొదలవ్వడం అనేది జరిగింది. పర్షియన్ శైలిలో, పారసీక శైలిలోని చార్బాగ్ రకపు ఉద్యానవనాన్ని కలిగి ఉండడం దీని ప్రత్యేకత. తైమూర్ సమాధికి అనుకరణగా రెండు గుమ్మటాలతో, అంటే డబుల్ డోమ్ అని చెప్తాం, లేదా ద్విగుమ్మటాలతో అని కూడా అనొచ్చు. అంటే లోపల ఒక డోమ్ అనేటటువంటిది ఉంటుంది అంతర్గతంగా, అండ్ దాంతోపాటు బయట అనేటటువంటిది అంతర్గతంగా ఉండేటటువంటి డోము, అది గుమ్మటము, అండ్ ఇది బయటకి బహిర్గతంగా కనిపించేటటువంటి ఒక గుమ్మటం. సో దీనివల్ల ఈ గుమ్మటం, ఈ తాలూకు డోమ్ ఏదైతే ఉందో దానికి బలం అనేటటువంటి చేకూరడం అనేది జరుగుతుంది, దృఢంగా అది మారడం అనేటటువంటిది జరుగుతుంది. అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి కొన్ని డయాగ్రామ్స్ వేస్తే కూడా బాగుంటుంది. ఎలాంటి డయాగ్రామ్స్ వేయాలనేది కూడా ప్రతి ఆన్సర్లో మనం డయాగ్రామ్స్ని కూడా యాడ్ చేసుకుంటుంటాం అనేటటువంటిది జరుగుతుంది. మీరు గమనిస్తున్నారని అనుకుంటున్నాను. సో తైమూర్ సమాధికి అనుకరణగా రెండు గుమ్మటాలతో ఎంతో అందంగా తీర్చిదిద్దబడినటువంటి ఈ కట్టడం యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా కూడా గుర్తింపబడ్డం అనేది జరిగింది. రైట్. తర్వాత తాజ్మహల్, షాజహాన్ ఆదేశానుసారంగా నిర్మించబడినటువంటి తాజ్మహల్ షాజహాన్ తన భార్య అయినటువంటి ముంతాజ్కి డెడికేట్ చేస్తూ ఆవిడకి గుర్తుగా కట్టించడం అనేటటువంటి జరిగింది. మరి ఇది మొఘల్ సమాధి నిర్మాణ శైలిని ఉన్నత స్థాయికి చేర్చడం అనేటటువంటి జరిగింది. తెల్లని చలువరాయితో, అంటే తెల్లని పాలరాయి ఏదైతే ఉందో దానితో నిర్మితమైనటువంటి అద్భుత నిర్మాణం సంపూర్ణ సమతుల్యత అంటే కంప్లీట్ సిమెట్రీ అనేటటువంటిది కలిగి ఉండడం అనేది జరిగింది. ద్విగుమ్మటాలు అంటే రెండు గుమ్మటాలు, రెండు డోమ్స్ అనేటటువంటి కలిగి ఉండడం అనేది జరిగింది. డబుల్ డోమ్ అంటాం. జాలీ పనితీరు, జాలీ వర్క్ అనే విధంగా చెప్తాం. మరియు ఎంతో అందమైన పీత్రదుర అలంకరణలతో ప్రఖ్యాతిగాంచడం అనేటటువంటి జరిగింది. ఇది కూడా యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపబడింది. అండ్ దాంతోపాటుగా ప్రపంచ వింతల్లో ఒకటిగా కూడా తాజ్మహల్ గుర్తింపబడ్డమైనటువంటిది జరిగింది. సో ఇక్కడ డయాగ్రామ్స్ కూడా మనం ఎలా వేసామో చూడండి. డోమ్ architecture, ఇక్కడ గుమ్మటాలు అనేటువంటి విధంగా ఈ డయాగ్రామ్ ఏదైతే ఉందో దాన్ని వేయొచ్చు. దాని యొక్క ముఖ్య లక్షణాల్లో మనం ద్విగుమ్మటాలు అండ్ దాంతోపాటు సంపూర్ణ సమతుల్యత అండ్ దాంతోపాటుగా తెల్లని చలువరాయి వాడకం, తెల్లని పాలరాయి వాడకమైనా చెప్పొచ్చు. ఉదాహరణల కింద హుమయూన్ సమాధి, తాజ్ మహల్, ఢిల్లీలోని జామా మసీద్ ఏదైతే ఉందో వాటిని మెన్షన్ చేస్తే బాగుంటుంది. చార్బాగ్ స్టైల్ గార్డెన్ డిజైన్, దీనికి తెలుగులో మనం ఏమంటాం, చార్బాగ్ రకపు ఉద్యానవనంగా చెప్పడం అనేటటువంటి జరుగుతుంది. దాని యొక్క ముఖ్య లక్షణాలు ఏంటి? అష్టభుజ ఆకారంలో ఉండేటటువంటి నమూనా అండ్ దాంతోపాటు పారసీక శైలి అండ్ దాంతోపాటు సమతుల్యత అండ్ దాంతోపాటుగా ఏవైనా నీటి స్వరూపాలు కూడా కనిపిస్తాయి. సో ఉదాహరణలు చూడండి, హుమయూన్ సమాధి అండ్ దాంతోపాటు తాజ్ మహల్ అండ్ దాంతోపాటు షాలిమర్ బాగ్ కింద మనం చెప్పొచ్చు, కాశ్మీర్లో ఉంటుంది. అండ్ తర్వాత ఫోర్ట్ architecture, భారీ కోటల నిర్మాణంగా మనం చెప్తాం. ముఖ్య లక్షణాలు ఏంటి? చాలా బలంగా దృఢంగా కనిపించేటటువంటి వాస్తు శైలి, ఎర్రని ఇసుకరాయి వాడకం అనేటటువంటిది అండ్ దాంతోపాటుగా కళాత్మక వైభవము మరియు అలంకరణ నైపుణ్యత లేదా సాంకేతికత అనే విధంగా కూడా ఉపయోగించవచ్చు. ఉదాహరణకి ఆగ్రా కోట, ఎర్రకోట, ఫతేపూర్ సిక్రీ, వీటిని ఉదాహరణలుగా కూడా మీరు రాస్తే బాగుంటుందమ్మా. సో ఇక్కడ ఏవైతే డయాగ్రామ్స్ అనేటువంటి యాడ్ చేయడం అనేది జరిగిందో వాటిని కూడా మీరు ఉపయోగించడం వల్ల ఎంతో చక్కనైనటువంటి సమాధానాలు ఏవైతే ఉంటాయో వాటిని రాయగలుగుతారు. That one extra mark ఏదైతే పడుతుందో దానివల్ల you will be in the final list, merit లిస్ట్లో మీ పేరు అనేటువంటి తప్పకుండా ఉంటుంది. సో భారీ కోటల నిర్మాణం అనేటటువంటి చూడండి, ఆగ్రా కోట, ఫతేపూర్ సిక్రీ. అక్బర్ కాలంలో నిర్మించబడినటువంటి ఈ కోటలు సైనిక అవసరాలను తీర్చడమే కాకుండా ఎంతో కళాత్మక వైభవంతో దర్శనమిస్తాయి.
ఎర్రని రాతితో నిర్మించిన ఈ కోటలు జరోకాలు, బాల్కనీలు, ఇండో ఇస్లామిక్ శిల్పశైలుల మేళవింపుతో నిర్మించబడడం కారణంగా చరిత్రకారులు ఈ కాలం నాటి ఇండో ఇస్లామిక్ వాస్తుశైలిని ఫ్రోజన్ మూమెంట్ ఇన్ history గా అభివర్ణిస్తారు. చూడండి ఎంత చక్కగా ముఖ్యమైనటువంటి పదాలను మనం చాలా బాగా యాడ్ చేయడం అనేటువంటి జరిగింది. ఎర్రకోట, ఢిల్లీలో ఉన్నటువంటి ఎర్రకోట, షాజహాన్ నిర్మించిన ఎర్రకోట మొఘలుల సామ్రాజ్యవాద శక్తికి, వారి వైభవోపేతమైనటువంటి జీవన శైలికి ఒక ప్రతీక, ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. దీనిలోని ఇతర నిర్మాణాలైనటువంటి దివానీయాం, దివానీ ఖాస్, సమతుల్య ప్రణాళిక, ఎర్ర ఇసుకరాయి గోడలకు మధ్యలో ఎంతో అందంగా పొడగబడిన నీలిరంగురాళ్ళు మరియు అందంగా లిఖించబడినటువంటి పర్షియన్ సూక్తులు కాలిగ్రఫీగా చెప్తాం, మొఘల్ సామ్రాజ్య వైభవాన్ని చాటి చెప్తాయి. ఈ కోట కూడా యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తింపు పొందడం అనేది జరిగింది. యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందింది. అర్థమవుతుందా? అర్థం చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. ఎంత చక్కగా మనం ముఖ్యమైనటువంటి పదాలు ఏవైతే ఉంటాయో వాటిని సైడ్ హెడ్డింగ్స్గా పెట్టి అండ్ దాంతోపాటు ఇంపార్టెంట్ కన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యమైన నిర్మాణాలు ఏవైతే ఉంటాయో వాటిని ఉదాహరణలుగా ఉపయోగిస్తూ చాలా చక్కగా వివరిస్తున్నాం. సో మూడవది మతపరమైనటువంటి కట్టడాలు. అక్బర్ నిర్మించిన జామా మసీదు మరియు ఇబాదత్ ఖానా వంటి మతపరమైన భవనాలు స్వదేశీ నిర్మాణ శైలిలో మనకు కనిపిస్తాయి. ఇవి అతని మత సహన మరియు సమ్మిళిత దృక్పథానికి అద్దం పడతాయి. అక్బర్ అన్ని మతాలను ఆదరించడం అనేది జరిగింది. పరమత సహనాన్ని కలిగి ఉండడం అనేటువంటిది జరిగింది. సో అతని అభిరుచికి, అతని సిద్ధాంతాలకు అనుగుణంగానే అతని కాలంలో నిర్మించబడినటువంటి కట్టడాలు ఏవైతే ఉంటాయో ఆ విధంగానే నిర్మించబడ్డాయి. షాజహాన్ కాలంలో నిర్మించబడిన జామా మసీదు the glory of ఫతేపూర్గా పేరు పొందింది. చూడండి ఎంత చక్కగా కీలకమైన పదాలు ఉపయోగిస్తున్నాము. ఎర్రని ఇసుకరాయి మరియు పాలరాయిని ఉపయోగించి ఎంతో దృఢంగా మరియు సుందరంగా ఈ కట్టడాన్ని తీర్చిదిద్దారు. ఔరంగజేబు నిర్మించిన బాద్షాహీ మసీదు లాహోర్లో ఉన్నటువంటిది. అది కూడా మొఘలుల కాలం నాటి అద్భుతమైన మతపరమైన కట్టడంగా చెప్పొచ్చు. అయితే ఇది అతని మౌలిక సంప్రదాయవాద ఆలోచనలకు అనుగుణంగా నిర్మింపబడింది. ఔరంగజేబు ఫండమెంటలిస్ట్గా చెప్తాం, మతవాదిగా చెప్పడం అనేటువంటి జరుగుతుంది. మహమ్మదీయ మతానికి అధిక ప్రాధాన్యత ఇచ్చినటువంటి మొఘల్ చక్రవర్తిగా మనం ఔరంగజేబుని చెప్పొచ్చు. సో చూడండి వాళ్ళ యొక్క అభిరుచులు తగినట్టుగా ఏ విధంగా వాళ్ళు ఈ నిర్మాణాలు ఏవైతే ఉంటాయో వాటిని చేపట్టారు. అర్థమవుతుందని అనుకుంటున్నాను. తర్వాత వచ్చేటప్పటికి ఉద్యానవనాలు. బాబర్ చార్బాగ్ రకపు ఉద్యాన శైలిని భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టాడు. దీని తర్వాత అతని వారసులు దీన్ని అభివృద్ధి చేశారు. పారసీక శైలిలో స్వర్గద్వారాన్ని సూచించే విధంగా ఉండే చార్బాగ్ రకపు ఉద్యానవనాల నిర్మాణం మొఘల్ వాస్తు నిర్మాణ శైలిలో అంతర్భాగంగా మారడం అనేటువంటిది జరిగింది. జహాంగీర్ కాశ్మీర్లో నిర్మించినటువంటి షాలిమార్ బాగ్ కూడా ఎంతో అందమైన నిర్మాణం. సహజ ప్రకృతి సౌందర్యాన్ని ఇనుమడింపజేస్తూ ఉద్యానవనాల రూపకల్పన చేయడం మొఘల్ రాజులకు ప్రకృతి పట్ల ఉన్నటువంటి ప్రేమను తెలియజేస్తుంది. సో ఏవైతే ఈ నిర్మాణాలు ఉన్నాయో అవి ఏమి రిఫ్లెక్ట్ చేస్తున్నాయి, దేన్ని క్లియర్గా అద్దం పడుతున్నాయి అనే విషయాలను కూడా మనం విశ్లేషిస్తూ మనం మోడల్ ఆన్సర్ ఏదైతే ఉందో దీన్ని తయారు చేయడం అనేటువంటిది జరిగింది. అండ్ చాలా విరివిగా అలంకార పద్ధతులు కూడా వీరు వాడారు. జహాంగీర్ మరియు షాజహాన్ కాలంలో మొఘల్ అలంకార శైలి పీత్రదురా, that is పాలరాతి గోడలపై తీగలు పుష్పాలతో కూడిన డిజైన్లపై అత్యంత పాలిష్ చేసినటువంటి రాళ్లను పొదగడం మరియు తాపడం చేయడం, దాన్ని పియాత్రదురా శైలిగా చెప్తాం. జాలి పనితీరు వాడకం అవ్వచ్చు, అందమైన పర్షియన్ సూక్తులు లిఖించడం కాలిగ్రఫీ కావచ్చు, రేఖాగణిత అలంకారాలతో ఉన్నత స్థాయికి చేరుకోవడం అనేది జరిగింది మొఘల్ అలంకార శైలి. మొఘలులు కళాత్మకతకు మరియు ఖచ్చితత్వానికి ఇచ్చిన సమప్రాధాన్యతకు ఇది అద్దం పడుతుందమ్మా. అర్థమైందా? సో ఎంత చక్కనైనటువంటి సమాధానం మనం రాసాము, రాయగలిగాము చూడండి, with right information, right keywords and everything. So ఇప్పుడు ముగింపు ఏ విధంగా రాయొచ్చు? ముగింపు కూడా ఎలా అయితే నేను ఇండక్షన్లో చెప్పానో 1-2 వాక్యాల్లో ముగింపు కూడా కంప్లీట్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి, పూర్తి చేసేటటువంటి ప్రయత్నం చేయాలమ్మా. సామ్రాజ్యవాదాన్ని కళాత్మకతతో కలగలిపి మొఘలులు భారతీయ వాస్తు నిర్మాణ శైలికి కొత్త రూపాన్ని ఇచ్చారు. తాజ్ మహల్, ఎర్రకోట వంటి ఎన్నో స్మారక చిహ్నాల నిర్మాణంతో భారత సంస్కృతి మరియు చరిత్రపై వీరు చెరగని ముద్ర వేయడమే కాక ఆధునిక వాస్తుశిల్ప శైలికి కూడా గణనీయంగా ప్రభావితం చేయడం అనేటువంటి జరిగింది అనే విధంగా మొఘల్ వాస్తు నిర్మాణ శైలి అండ్ మొఘలుల యొక్క పాత్ర భారత వాస్తు నిర్మాణ శైలిని అభివృద్ధి చేయడంలో ప్రాముఖ్యత ఏదైతే ఉందో, సిగ్నిఫికెన్స్ are importance ఏదైతే ఉందో దాన్ని మెన్షన్ చేస్తూ మనం చాలా చక్కనైనటువంటి కన్క్లూజన్ని, ముగింపుని ఫ్రేమ్ చేయడం అనేటువంటిది జరిగిందమ్మ. అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఏ విధంగా చాలా అందంగా సమాధానాలు అనేటటువంటివి రాయొచ్చు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏదైతే మీరు బాడీ పార్ట్లో ముఖ్య విషయంలో రాస్తారో ఇలాంటి ముఖ్యమైనటువంటి కీవర్డ్స్, కీలకమైన పదాలు ఏవైతే ఉంటాయో వాటిని సైడ్ హెడ్డింగ్లుగా ఉపయోగించి వాటిని సబ్స్టాన్షియేట్ చేసే ప్రయత్నం చేయండి. వాటికి అనుగుణంగా ఉదాహరణలు ఏవైతే ఉంటాయో వాటిని ఇస్తే చాలా సరైనటువంటి సమాధానాన్ని మీరు రాయగలుగుతారు. అర్థమవుతుందని అనుకుంటున్నాను, అందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను. సో ఎవరైనా మన DAM program, daily answer writing cum mentorship program both English మీడియంకి ఉంది, తెలుగు మీడియం కూడా మనం ఈసారి స్పెషల్గా లాంచ్ చేయడం అనేది జరిగింది విత్ ఎక్స్ట్రా ఫోకస్. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే మన Sairam Sampathrao education app download చేసుకోవడం ద్వారా కానీ, లేకపోతే మన వెబ్సైట్ sairamsampathraoeducation.com website visit చేయడం ద్వారా కానీ మీరు చక్కగా జాయిన్ అవ్వచ్చు. The best quality content, UPSC standard guidance Telugu medium విద్యార్థులకు కూడా లభిస్తుంది, నాది హామీ. ఓకేనా? Thank you so much once again. మరి నెక్స్ట్ క్లాస్ కలుద్దాం. బాయ్ నాన్న.